నమస్తే, welcome to three T T V news. Cheguru Kanha శాంతి వనంలో జరిగిన ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవంలో మన దేశ ప్రథమ పౌరురాలు శ్రీమతి ద్రౌపది ముర్ము, వివిధ మతాలకు సంబంధించినటువంటి ఆధ్యాత్మిక గురువులు పాల్గొన్నారు. దేశ ఉపాధ్యక్షులు శ్రీ జగదీష్ ధన్కర్జీ, తెలంగాణ గవర్నర్ శ్రీమతి తమిళిసై సౌందరరాజన్ పాల్గొన్నారు. Indian Red Cross chairman Shri Lion Nataraj గారు నేతృత్వంలో ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం కార్యక్రమానికి మహబూబ్ నగర్ జిల్లా ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల, ఎంవీఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల నూట ముప్పై ఆరు మంది యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్స్ తేదీ పదిహేను పదహారు రెండు రోజులు దేశ విదేశాల నుంచి వందకు పైగా దేశాల ప్రతినిధులు, దేశంలో నలుమూలల నుంచి వచ్చినటువంటి శాంతి స్వరూపులు, యువత, విద్యార్థిని విద్యార్థులు ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం సదస్సులో పాల్గొనడానికి కన్హా శాంతివనం వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులందరికీ భోజనం, మంచినీరు, రాత్రికి అక్కడే ఉండే వారికి వసతి సదుపాయాలు మరియు ఇతర కార్యక్రమాల్లో తమ వంతు సేవా కార్యక్రమాల్లో చురుకునే పాల్గొన్నారు. యూత్ రెడ్ క్రాస్ సేవలను మన రాష్ట్ర గవర్నర్ మరియు red Telangana red cross president అయిన శ్రీమతి తమిళసై సౌందరరాజన్ అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రెడ్ క్రాస్ ఏవో కోటిరెడ్డి గారు, యూత్ రెడ్ క్రాస్ స్టేట్ కోఆర్డినేటర్లు అయిన రమేష్ మియాపురం గారు, ఈవో శ్రీనివాసరావు గారు, రంగారెడ్డి జిల్లా చైర్మన్ నరసింహారెడ్డి గారు, youth Red Cross coordinator and M C member doctor C Babul Reddy గారు, విజయ్ గారు, రవి, రెడ్ క్రాస్ స్టాఫ్ మరియు ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల బాలికలు బాలికల నుంచి ఎంవీఎస్ డిగ్రీ కళాశాల యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు పాల్గొన్నారు.
ఓకే.
నేను కూడా పాలమూరు జిల్లానే, కొల్లాపూరు. నేను పాలమూరు జిల్లాలో పుట్టినైతే మన స్టేట్ ఏవో గారు పాలమూరు జిల్లా, పాలమూరు జిల్లానే కొల్లాపూరు. కొల్లాపూర్ ఉన్నారా ఎవరన్నా? అయితే మీకు యూత్ రెడ్ క్రాస్లో ఏం పనులు చేస్తాం మనం? Very good. తర్వాత మన్యంకొండ జాతర పోయినరా?
పోయినాం సార్.
ఆడందరు మీరేనా? యాక్టివిటీ మీరే చేసిందా? ఏం చేసిండ్రు
జాతరలో తిరిగినాం సార్.
అంటే ఏం చేసిండ్రు? వాలంటీరింగ్ అంటే ఏం చేసిండ్రు ఒక్కటి చెప్పండి. ఫుడ్ సర్వీస్ చూసినాము, ఇంకా ఇంకా లైన్ మెయింటెనెన్స్, ఇంకా.